ఒక పురాతన పటం, మట్టిలో కలిసిపోయిన రహస్యాలు. ఈ కథ అక్కడే మొదలవుతుంది. ప్రపంచ చరిత్రలో అత్యంత రహస్యంగా మిగిలిన విషయం, శతాబ్దాలుగా దాగి ఉన్న బంగారు ఖజానా కథ ఇదే. శతాబ్దాల క్రితం బంగారంతో నిర్మించిన ఒక రాజ్యం ఉంది అని పురాణాలు చెబుతున్నాయి. శతాబ్దాల తర్వాత కొంతమంది యోధులు ఆ రాజ్యం కోసం బయలుదేరారు.
ఒక పాత గుహ. ఇదే ఖజానాకు దారి అని భావించారు.
గోడలపైన విచిత్ర చిహ్నాలు భయాన్ని, ఆతృతను కలిగించాయి. ఒక భారీ బంగారు తలుపు. దాని వెనక ఏముందో ఎవరూ చెప్పలేకపోయారు. తలుపు తెరుచుకున్న క్షణం కాలం ఆగినట్టయింది. ఖజానా దారిలో ప్రాణాలు తీసే ఉచ్చులాంటి అడ్డంకులున్నాయి.